ఇది చైనాలో ఒకప్పుడు జరిగిన ఇష్యూ గురించి డిస్కస్ చేసే వీడియో. చైనాలో పిచ్చుకలు ఒక్క సంవత్సరంలో ఆరున్నర కేజీల ధాన్యం తినేస్తున్నాయని, ఆ ధాన్యంతో చాలామంది బతకచ్చు, ఈ ధాన్యాన్నంతా కాపాడితే సుమారు అరవై వేల మందికి ఆహారం దొరుకుతుందని ఆలోచించి సుమారు ముప్పై లక్షల పిచ్చుకలను చంపేశారంట. చెట్లపై వాలకుండా డబ్బాలతో సౌండ్ చేసి కొట్టి పారదోలారు. వాటి గుడ్లను కూడా పగలగొట్టేశారు. పిచ్చుకలను చంపేసి వాటి సంఖ్యను తగ్గించడం వలన హ్యాపీగా ఉంటుంది అని ఆలోచించి ఇలా చేశారంట. తర్వాత కొన్ని సంవత్సరాలకు పంటలకు పురుగు పట్టి ఆ పట్టిన పురుగుల్ని తినడానికి పిచ్చుకలు లేవు కదా, సో వాళ్ళు పండించుకున్న పంటంతా పురుగు పట్టి తినడానికి తిండి దొరక్క ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఎనిమిది అరవై ఒకటి సంవత్సరాలలో తీవ్రమైన కరువు వచ్చిందంట చైనాలో. సుమారుగా నాలుగు పాయింట్ ఐదు కోట్ల మంది ఆకలితో చనిపోయారంట. ఈ నష్టాన్ని భర్తీ చేయడానికి సోవియట్ యూనియన్ నుంచి కొన్ని వేల పిచ్చుకలను దిగుమతి చేసుకున్నారంట. వస్తువైనా జీవైనా ఉన్నప్పుడే వాటి విలువ తెలుసుకుంటే పోగొట్టుకున్నాక బాధపడాల్సిన అవసరం లేదు. చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్టుంది వీళ్ళు చేసిన పని. ఉన్నప్పుడు చంపేసి లేనప్పుడు వేరే దేశాల నుంచి దిగుమతి చేసుకోవడం దేనికి? కాబట్టి ఈ పరిస్థితి మనకు రాకుండా ఈ సెల్ ఫోన్ రేడియేషన్తో చనిపోతూ ఉన్నాయి చాలా పిచ్చుకలు. ఈ పొరపాటు మనం చేయకుండా పిచ్చుకలు మన ఇళ్లల్లో వాలుతూ నిత్యం అవి చేసే సౌండ్స్ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచి ఈ పక్షుల సౌండ్ వింటే ఎటువంటి డిప్రెషన్ అయినా వెళ్ళిపోతుంది, ఎటువంటి స్ట్రెస్ రాదు మన దగ్గరికి. కాబట్టి ఈ పక్షుల్ని, చిన్న చిన్న జీవుల్ని కాపాడాలి అంటే ఈ సమ్మర్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మనకు చూడండి, కొద్దిసేపటికి నీళ్ళు దొరకకపోతే ఎంత అల్లాడిపోతామో. అదే సమ్మర్ అంటేనే భయం, భయపడేది కూడా అందుకే. ఇలాంటి ఇంత పెద్ద జీవులు మనకే ఇలా ఉంటే వాటికి ఎలా ఉంటుంది చెప్పండి, చిన్న చిన్న జీవులకి. కాబట్టి మనకు చేతనైన సహాయం వాటికి చేసి వాటిని కాపాడుకుందాం. మన పంట పొలాలకి బాగా అవి హెల్ప్ చేస్తున్నాయి కదా, సో మనకు చేతనైన సహాయం వాటికి మనం చేయాల్సిన బాధ్యత ఎంతైనా మన మీద ఉంది. వాటికి ఏం కావాలి? ఫుడ్డు, కొంచెం షెల్టరు, వాటరు, ఇవి తప్ప ఇంకేమీ అవసరం లేదు. పాపం నోరు తెరిచి ఆకలి, నీళ్ళు అని అడగలేవు కదా. మనమే అవి ఏ ఏ కండిషన్లో ఉన్నాయో తెలుసుకోవాలి. నోరు ఇలా నోరు తెరిచి చూడండి, నోరు అలా తెరిచి ఉన్నప్పుడు వాటికి దాహం వేస్తుందని అర్థం. సో మన వల్ల అయినంత వరకు కొంచెం నీళ్ళు ఒక బౌల్లో పోసి కొంచెం నీడగా ఉన్న ప్లేస్లో పెట్టండి. ఆ వాటర్ తాగి వాటి ప్రాణం అనేది నిలుస్తుంది. ఇంకా వీలైతే కొంచెం బియ్యము, ఇలా కొంచెం రాగులు తీసుకొని ఆ రెండింటిని కొంచెం మిక్స్ చేసి అవి ఎక్కడెక్కడ తిరుగుతుంటాయో నీడలో వాటికి అందుబాటులో పెట్టామంటే ఈ చిన్న జీవులు బ్రతికేస్తాయండి. నేను ఒక animal lover and bird lover తెలుసు కదా మీకు. సో నా చిన్న రిక్వెస్ట్ అనుకోండి, కొంచెం ప్లీజ్ ఈ సమ్మర్లో ఫాలో అవుతారు కదా.